హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight top end variant అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పద్నాలుగు కారు అండి. రెండు వేల పదకొండు నుంచి దాదాపుగా పదిహేను మిడిల్ దాకా కూడా డబ్ల్యూ ఎయిట్ అనేది టాప్ ఎండ్ వేరియంట్. తర్వాత డబ్ల్యూ టెన్ వచ్చింది. డబ్ల్యూ టెన్కి డబ్ల్యూ ఎయిట్కి తేడా ఏంటంటే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్, అలాగే చూసుకున్నట్లయితే పుష్ స్టార్ట్ బటన్, అలాగే సన్ రూఫ్, చిన్న చిన్న అయితే చేంజెస్ అయితే ఉంటాయి. రెండు వేల పదకొండు నుంచి కూడా పద్నాలుగు ఎండింగ్ దాకా కూడా డబ్ల్యూ ఎయిట్ అంటే ఈ కారే టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి owner first owner, car owner గారు కూడా లాయర్ గారు లాయర్ గారి కార్ అండి. ఫస్ట్ ఓనర్ గారి కార్ అండి, లాయర్ గారి కార్ అండి. మీకు మీరు ఎవరైనా తీసుకుంటే ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే six speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. క్లచ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్, స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి ఇది సెవెన్ సీటర్ కారు, పెద్ద కారు అయినా సరే ఎస్యూవీ కార్ అయినా కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ ఉందండి. పవర్ స్టీరింగ్ చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫ్లిప్ కీస్, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. దాదాపుగా నాలుగు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి.
రేట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాను. రేటుకు మించిన ఐటమ్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి. నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. నాలుగు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఒక డెబ్బై వేలు అరవై వేల రూపాయలు alloy wheels, leather seat covers ఒక నలభై నలభై వేల రూపాయలు లెదర్ సీట్ కవర్స్, అలాగే బాడీ ఇంజన్ ఇవన్నీ చూసుకుంటే రేట్ చాలా తక్కువ అండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే seat covers, leather seat covers వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ బ్లాక్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారుకి హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra X U V five hundred W eight top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నానండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా చూడొచ్చండి, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్లిప్ కీస్. సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ర్యాక్ ఎటువంటి నాయిస్ అయితే లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి ఒకసారి. ఈ కార్ రీడింగ్ వచ్చేసి తొంభై వేల నూట యాభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా కానుస్తుంది, చక్కగా పడుతుంది. అలాగే weaving camera, reverse weaving camera కూడా చాలా చక్కగా కానొస్తుందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఏసీ అండి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఇంటీరియర్ లుక్ చూడొచ్చు. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇటువంటి కారు మన తెలంగాణలో, ఆంధ్రాలో దొరకదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా రూఫ్ అయితే ఉంది. అలాగే దాదాపుగా వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా గట్టి గట్టిగా ఉంది, ఇది రావట్లేదు. కొత్త కార్ నుంచి ఇంతవరకు దీన్ని ఓపెన్ చేసింది అయితే లేదు. ఎక్ బార్ ఎక్కించో చూడొచ్చండి, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ యొక్క లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నానండి. బూట్ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకవేళ బూట్ స్పేస్ కావాలి అనుకుంటే మీరు రెండు సీట్లని రెండు సీట్లని కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒక సీటుని కావాలంటే ఒక సీటుని కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. లగేజ్ క్యారియర్ కూడా పెట్టుకుంటే కాన్వాయ్ లుక్ అయితే వస్తుందండి కార్కి. దీనికి బాడీ ఫిట్టింగ్తో లగేజ్ క్యారియర్స్ అయితే ఉంటాయి. అవి వేయించుకుంటే ఇంకా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది కారు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి ఒకసారి ఆప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కూడా పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్ బార్ రేస్ కరో గాడికు, और एक बार కరో, और एक బార్ కరో.
ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే ఇంజన్కి అయితే లేవండి. మొత్తం కూడా చూడొచ్చు, మీకు క్యాప్స్ కూడా ఎల్లో కొత్తగా మెరిసిపోతున్నాయి అన్నీ కూడా. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి గా- ఏక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్ బార్ ఇద్దరు Mahindra X U V five hundred W eight top end variant, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పద్నాలుగు కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, లాయర్ గారి కార్ అండి. మీరు లాయర్ స్టిక్కర్ కూడా చూడొచ్చు. లాయర్ గారి కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు, లాయర్ గారి కారు అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కార్ కాస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.